వేదికపై ఉన్న పెద్దలు భూపేంద్ర యాదవ్జీ గారు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, పెద్దలు bandi sanjay గారు, మా ఆప్తులు పొలిటికల్ లేడీ డాన్ అయిన డికే అరుణ గారు, వివేక్ అన్న గారు, రామచంద్రరావు గారు, వేదికపై ఉన్న పెద్దలందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కరిస్తూ, ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం అనేది మా పొలిటికల్ టర్నింగ్ పాయింట్. లైఫ్లో ఒక పెద్ద డిసిషన్ తీసుకున్నాము. ఎందుకంటే ఇప్పటివరకు కూడా దాదాపు చంద్రారెడ్డి గారు 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో స్టూడెంట్ యూత్ నుంచి కూడా చేయడం జరిగింది. నేను దాదాపు 2002 నుంచి తార్నాక డివిజన్ అనేది మహిళా జనరల్ రిజర్వేషన్ కావడంతో ప్రతిసారి కూడా కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. 2009లో అత్యధిక మెజారిటీతోని తార్నాకలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో రావడంతో పార్టీ గుర్తించి నన్ను మేయర్ పదవి ఎక్కించడం జరిగింది. తర్వాత 2 సార్లు నాకు మోసం చేయడం జరిగింది. వాగ్దానం చేసి మీకే అని చెప్పి ఇవ్వకపోవడము, చాలా పనులు చేసుకుంటూ కూడా రావడం జరిగింది. ఆ 2 సార్లు కూడా ఏ క్యాండిడేట్ని అయితే నిలబెట్టిరో ఆ క్యాండిడేట్కి సపోర్ట్ చేసుకుంటూ వారికి అన్ని విధాలుగా ప్రోత్సహించుకుంటూ రావడం జరిగింది. ఇక్కడ అన్యాయం జరగదు, ఎందుకంటే అదొక జాతీయ పార్టీ నుంచి ఇంకో జాతీయ పార్టీకి రావడం జరిగింది. ఇక్కడ అన్యాయం జరగదు అనే నమ్మకము, సిద్ధాంతాలు ఉన్న మనుషులు అని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా, వేదికపై ఉన్న వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నా. ఆ నమ్మకంతోనే ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో మరి మీరు పోటీ చేస్తున్నారా అని చాలామంది కూడా అడగడం జరిగింది. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో నేను పోటీ చేయడం లేదు. నేను జిహెచ్ఎంసీకి ప్రతి వాడ వాడ, ఎందుకంటే నాకు ఒక అనుభవం ఉంది. జిహెచ్ఎంసీ అంతా కూడా తిరిగి 150 డివిజన్లు అన్నీ కూడా తిరిగి వారికి వారికి శాంక్షన్ చేయడము, ఎక్కడ ఎవరు ఏంటి అనేది బాగా తెలుసు. అన్నీ కూడా తిరగడం జరుగుతుంది. అత్యధిక మెజారిటీతో ఇందాక అన్నగారు ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు అత్యధిక మెజారిటీ 100 సీట్లు 100% భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. మరోమారు ఒక విషయం, హైదరాబాద్ని ఏ విధంగా భాగ్యనగరం అనే పేరు తీసుకురావాలనే తాపత్రయం మన bjp పార్టీకి ఉందో తప్పకుండా మనం ఆ పేరు సాధ్యం చేసుకుంటాం.
అదొకటే కాదు, 2023కి మనము గోల్కొండ పైన bjp పార్టీ జెండా ఎగురవేస్తున్నాం. ఏ విధంగా అయితే మీరైతే అందరూ కూడా చూసిండ్రు, దుబ్బాక ఎలక్షన్లో ఇంకా రూలింగ్ పార్టీ ఉంది, బై ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని బై ఎలక్షన్స్ చూసినా కారుదే విజయం అనుకుంటూ చూసుకుంటూ రావడం జరిగింది. అన్నగారు ఎంత అంటే ఎంత పోటీ చేసిండ్రు పోలీస్ వర్గానికి, అదేవిధంగా కిషన్ అన్న గారు, డీకే అన్న గారు, వివేక్ అన్న గారు, రామచంద్రరావు గారు, పెద్దలందరూ కూడా అక్కడే ఉండి తిష్ట వేసి క్యాండిడేట్ని ఎట్లయినా మనము సాధించుకొని bjp పార్టీని గెలిపించుకునే విధంగా వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళు ముందడుగేసి అది ఫస్ట్ విజయం మనది. అదే విజయంతో ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా తప్పకుండా మనమందరం కూడా అహర్నిశలు మన పాత్ర పోషిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుడిగా పనిచేసి జిహెచ్ఎంసీ ఎలక్షన్లో తప్పకుండా మనం గెలవబోతున్నాం, మేయర్ సీటు మనం కైవసం చేసుకోబోతున్నాం. ఆ నమ్మకం నాకు ఎందుకు వచ్చింది అని అంటే, దుబ్బాక ఎలక్షన్స్ చూసిన తర్వాత ఎక్కడ కూడా లీడర్షిప్లో డిఫరెన్స్ ఎక్కడ కూడా కనబడలేదు. ప్రతి లీడరు కూడా పార్టీ విజయం కోసం పోరాటం చేసిన వాళ్ళు కాబట్టి ఆ నమ్మకం నాకుంది. అదొకటే కాదు, నేను ఈరోజు bjpలో పార్టీలో అంటే మీరు అనుకోవచ్చు, మరి మేయర్ పదవి చేసిండ్రు, తర్వాత మీరు నిరుత్సాహంగా ఇందులోకి వచ్చిందంటే, అవును నిరుత్సాహపడ్డా నేను. 2 సార్లు నాకు ఇవ్వాల్సిన సీటు ఇంకెవరికో పారాషూట్లో వచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎంతో తాపత్రయం పడ్డా. ఇక్కడున్న డీకే అన్న గారికి ఎంతో బాగా సన్నిహితంగా తెలుసు, వారికి ఇంచు అంటే ఎవ్రీ మూమెంట్ కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మేము ఆ రోజుల్లో. అదే కాకుండా ఎంత బాధపడ్డామంటే, అంటే పార్టీకి సేవ చేసినాము, అదేవిధంగా ప్రజలకు అహర్నిశలు మేము ఇప్పుడు కూడా పార్టీలో ఉన్నా లేకున్నా ఒక సంవత్సరం పాటు నేను ఎక్కడ కూడా పోలేదు, సంవత్సరం పాటు ఇంట్లో ఉన్నా అయినా కూడా ప్రతి ఒక్క ఆపదలో ఉన్న వారికి మొన్న కరోనా ఎఫెక్ట్లో కూడా చాలా చంద్రారెడ్డి గారు మొత్తం పనిచేయడం జరిగింది. ఎవరెవరికి ఏ అవసరాలు ఉన్నాయో మన ఫుడ్ కానివ్వండి, లేకపోతే వారికి ఫైనాన్షియల్గా కానీ అన్నీ హెల్ప్ చేయడం జరిగింది. కరోనాలో కూడా చాలా పనిచేయడం జరిగింది. అంటే పేదలకి, ఆప్తులకి, అపాయంలో ఉన్న వారికి మేము పనిచేస్తాం అనేది అందరికీ కూడా మొత్తం కూడా తెలుసు. సో ఆ విధంగా మేము పనిచేసే వాళ్ళకి భారతీయ జనతా పార్టీలో ఒక గుర్తింపు ఉంటుంది అని నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఇప్పుడు కూడా నేను ఏదో ఆశించి కూడా రావట్లేదు, వారికి తెలుసు. కిషన్ అన్న గారికి కానివ్వండి, డీకే అన్న గారికి, వివేక్ అన్న గారికి, bandi sanjay గారికి అందరికీ కూడా తెలుసు. నేను ఒకటే అడుగుతున్నా, మీరు నాకు పని అప్ప చెప్పండి, నేను పని చేస్తా. పని చూసిన తర్వాత మీరు జీతం ఇవ్వండి.
పని చూసిన తర్వాత జీతం ఇవ్వండి. పని చేయడానికి మేము రెడీ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు మీరు చూసినట్లయితే మన హైదరాబాద్ నగరాన్ని ghmc elections వస్తున్నాయంటే అసలు రకరకాలుగా రంగుల పండగలాగా చిత్రీకరిస్తున్నారు. ఈరోజు ఒక చిన్న 500 మీటర్ల బ్రిడ్జ్ ఓపెన్ చేసి ఒక పెద్ద ఏమంటారు పిక్నిక్ స్పాట్ తయారు చేసారు. అది చూస్తే అనుకుంటారు ప్రతి ఒక్కరు, మన మీడియా పబ్లిసిటీ ఎట్లయిపోయిందంటే వాళ్ళకి అదేదో బ్రహ్మాండంగా చేసేసిండ్రు, మహా ఏమంటారు అద్భుతంగా చిత్రీకరించరు అని మనం భావించినాం. కానీ మీరు చూసినట్లయితే ఇదంతా కూడా జిహెచ్ఎంసీ ఎన్నికల జిమ్మిక్కు. మీరు రోడ్లు కానివ్వండి, ఏ ఒక్క పని కూడా ఈ రోజటి వరకు కూడా మీ సేవలో ఈ రోజటి వరకు కూడా 10,000 రూపాయలు ఇస్తున్నాము, మీ అకౌంట్లో వేస్తున్నాము అని అందరి దగ్గర అప్లికేషన్ ఫామ్స్ తీసుకుంటున్నారు. మనం గమనించాల్సింది ఉంది ఏంటంటే 10,000 రూపాయలు ఇవ్వడం ఏంది, 10,000 రూపాయలు ఇస్తే 10 రోజులు గడిచిపోతాయి. కానీ వచ్చే సంవత్సరం మరి వర్షం పడితే ఏం చేస్తారు? మళ్ళీ 10,000 రూపాయలు ఇస్తారా? బాధితులకే ఇస్తున్నారా, లేకపోతే మీ కార్యకర్తలకి మీకున్న ఫాలోవర్స్కి ఇస్తున్నారా? ట్రాన్స్పరెన్సీ 5,050 కోట్లు మీరు ఇస్తున్నామని చెప్తున్నారు, మరి 2,050 కోట్లు మీ వాళ్ళకే ఇచ్చుకుంటున్నారా? ట్రాన్స్పరెన్సీ ఏమన్నా మీరు ఏమన్నా రిలీజ్ చేస్తారా? ఎవరికి ఇస్తున్నారు, ఏంటి అనేది రిలీజ్ చేస్తున్నారా? మళ్ళీ 26th వరకు మేము 10,000 రూపాయలు మీ అకౌంట్లలో వేస్తాము అని అంటే మరి ఏంటిది? ఎలక్షన్ల జిమ్మిక్కులా? ఎలక్షన్లో రాకముందుకే మీ ఓట్లు కొనుక్కుందాం అనుకుంటున్నారా? నేను బహుశా 2002 నుంచి ఎలక్షన్స్ చూస్తున్నా, కానీ ఇంత దౌర్భాగ్యంగా ఎక్కడ చూడలే. నిన్ననే షెడ్యూల్ రిలీజ్ చేసారంట, 20 తారీఖు లాస్ట్ డేట్ నామినేషన్స్ వేయడము, 22 తారీఖు విత్డ్రావల్స్ అంట, ఫస్ట్కి ఎలక్షన్స్ అంట. ఇంత డ్రామా బాజీ ఎందుకు చేస్తున్నారు? ఇంత డ్రామా ఎందుకు చేస్తున్నారు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు? ఇక మరో ktr గారు అయితే, మరో kcr కి తనయుడు అయిన ktr గారు ఎట్లా జిమ్మిక్కులు చేస్తున్నారంటే రోజొక వాగ్దానము, మేము ఇది చేసేస్తున్నాం, మేము అది చేసేస్తున్నాము. ఏ పార్టీ చేయనంత అభివృద్ధి దేశంలో ఎవరు కూడా చేయనంత అభివృద్ధి 100% ఇట్లాంటి పార్టీ దేశంలో ఎటువంటి పార్టీ, ఇట్లాంటి పార్టీ దేశంలో ఎక్కడ కూడా కనబడదు మనకి. ఎందుకంటే ఇంత జిమ్మిక్కులు ఏంటంటే సినిమాకి వెళ్ళే ముందు మనకు ట్రైలర్ రిలీజ్ చేస్తారు చూడండి, అట్టర్ ఫ్లాప్ సినిమా అనుకో, వచ్చే ఫోర్త్ రోజు తెలిసిపోతుంది ఎంత అట్టర్ ఫ్లాప్ అనేది. ఇంత అట్టర్ ఫ్లాప్ సినిమా కోసం ఓ చమత్కరించి హీరోయిన్ హీరోలు అసలు ఎంత చమత్కరిస్తున్నారంటే ట్రైలర్లు రిలీజ్ చేస్తూ ఉన్నారు, రిలీజ్ చేస్తూ ఉన్నారు. మీరు అందరూ కూడా గమనించాలి, kcr పార్టీకి, కారు పార్టీకి మనం బుద్ధి చెప్పడానికి మన సైన్యం అంతా కూడా సిద్ధంగా ఉంది. ముందడుగు వేసి వారికి తప్పకుండా గుణపాఠం చెప్పాలి, చెప్పి తీర్థమనే నమ్మకం నాకుంది. మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్న ఏంటంటే bjp పార్టీకి భవిష్యత్తు ఉంది. ఆల్టర్నేటివ్ పార్టీ, kcr పార్టీకి ఆల్టర్నేటివ్ పార్టీ ఏంది అని అంటే bjp పార్టీ వస్తుంది, తప్పకుండా వస్తుంది.
ఆ నమ్మకము నాయకత్వం మీద ఉంది నాకు. పెద్దలందరూ కూడా ఆశీర్వదించి నన్ను ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.